Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel ISMART BHARATHI SIVA VLOGS. అందరూ ఎలాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని, సూర్య భగవానుడిని వేడుకుంటున్నాను అనమాట. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఖచ్చితంగా. వాళ్ళేమో చేశారు, వీళ్ళేదో చేశారు మన లైఫ్లోనా అని అనుకుంటే అది మన కర్మ, మన కర్మ తగ్గుతుందని అనుకోవాలి. మన కర్మకి కారణంగా వాళ్ళు అలా బాధ పెడుతున్నారు అని అనుకోవాలి ఎదుటి వ్యక్తిని. వాళ్ళు కూడా బాగుండాలి అననే అనుకోవాలన్నమాట. ఎందుకంటే మన కర్మ తగ్గిస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా మన వాళ్ళ శ్రేయస్సు కూడా బాగుండాలి అననే కోరుకోవాలన్నమాట. ఉన్న విషయం ఏంటి చెప్పక్క, ఏమో కొత్త కుండ పెట్టేసినావు పొయ్యి మీద అని అంటారా? అవునండి, ఈరోజు రథసప్తమి అనమాట. రథసప్తమి రోజు వ్లాగ్ అనమాట ఇది. నిజంగా అండి, ఇదేదో మీ వ్యూస్ కోసమో చెప్పడం కాదు, కానీ ఇది నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట. ఈ కొత్తవి ఎప్పుడో ఇంకా ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ చేద్దామనేసి ఎప్పుడో తెచ్చి అట్లే పెట్టుకున్న గిన్నెలు అనమాట. 750, 780 దాదాపుగా అలా పడినట్టుంది ఆ గిన్నె మాత్రము. అప్పట్లో ఉండేటివి అనమాట ఇట్లాంటివి, ఏమంటారు ఇత్తడి సామాన్లు ఇట్లాంటివి ఉండేటివి కదా. కనీసం పెద్దలు ఇచ్చినటివి లేవు కాబట్టి మనమే కొనుక్కోవాలి, కనీసం మన పిల్లల కన్నా మనం అట్టి పెట్టినట్టు ఉంటుంది అనేసి. అంటే ఇవన్నీ ఏం చేస్తావులే భారతి ఈ సామాన్లు ఇవన్నీ అని అంటే, ఏమో అవే ఆస్తులు కదా, ఇంకా పెద్ద పెద్ద ఆస్తులు ఏం లేకోకుండా ఇవే ఆస్తులు అనుకోవాలి. సరే, ఆ మాటలన్నీ అలా ఉంచేసి నేను రథసప్తమి రోజు ఇలాగా ప్రశాంతంగా అండి, నిజంగా ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ మేము రథసప్తమికి మేము ఉరువుకొండకి నియర్ బై ఉన్న బూదిగవి అనే ఊర్లోన సూర్యదేవాలయానికి వెళ్ళి వచ్చినామన్నమాట. ఆడ చాలా చాలా అంటే చాలా బాగా జరిగింది. అది కమ్యూనిటీలో పోస్ట్ చేసి నింటినమాట, మీరు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఈ సంవత్సరం మాత్రం నాకు అదే ఇలాగ ఏదైనా కానీ ఒక పద్ధతి లాగా చెయ్యాలి అంటే ఒక ఇది ఉంటుంది కదా, ఇలాగే చెయ్యాలి, ఇలాగ ఉండాలి అంటే ఇంతకుముందు మన పెద్దవాళ్ళు అయితే ఇలాగ చేసినదైతే లేదు, కానీ నేను ఎప్పుడు చూడలేదు కూడా. మా ఇంట్లో ఏదో పూజ చేసుకుంటారు, రెగ్యులర్గా దండం పెట్టుకుంటారు, కానీ ప్రత్యేకంగా అంటే ఇంకా కొంచెం డీప్గా ఆధ్యాత్మికంగా వెళ్ళిన తర్వాత రోజు అర్ఘ్యం ఇవ్వడం, సూర్యుడికి నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయం చదవడం, సూర్యాష్టకం చదవడం ఇలాగ చూసినాను. కానీ మా ఇంట్లోన మా అమ్మ మా నాన్న చేయడము, ఇలా ప్రత్యేకంగా వంటలు వండి నివేదన చేయడం అంటే ఇలాగా యూట్యూబ్లోన దాంట్లో దీంట్లో చూసి తెలుసుకున్న విషయాలే, కానీ ఇలా పెద్దవాళ్ళు చెప్పినది నేను ఈసారి చేద్దాము నైవేద్యం కింద అనని ఇలా చేశానండి. ఎంత అమృతంగా వచ్చిందంటే నేను అస్సలు మాటల్లో చెప్పలేనండి. అసలు అమృతమే అమృతం అలాగ ఉంటుందేమో అనిపించింది. పెసరపప్పు బియ్యము, పెసరపప్పు ఒక గ్లాసు, బియ్యం 2 గ్లాసులు అలాగే వేసినాను. బెల్లం, కొత్త బెల్లం అన్నీ, అంటే మనము పీరియడ్ వచ్చినప్పుడు పక్కన కూర్చోము కదండి, అన్నీ కలిపేసుకుంటాము. అందుకని కొన్ని వాడుకునేటివి తీసుకొని వచ్చుకొని అప్పుడప్పుడే నేను ఇలాగ దేవుడికి నివేదన చేయడానికి నేను చేశానన్నమాట. ఇంకా చూపిస్తున్నారు కదా చిక్కుడుకాయలతోటి ఇట్లాంటి రథం చేసుకోవడం కానీ, సూర్యభగవానుని ఫోటో పెట్టుకొని కానీ, ఇంకా లేనివి వదిలేయాల, మనకు అవసరం లేదు, మనకు అందుబాటులో లేదు అని అంటే వదిలేయడమే. ఇంకా అది మంచి ఆప్షను. మనసు ప్రధానం అండి అన్నిటికీ, కానీ మనసు ప్రధానం. అదే నేర్పించినారు మా పెద్దవాళ్ళు కూడా. నేను అలాగే ఫాలో అవుతున్నాను. నాకు తోచినంత వరకు, నాకు సమకూరినంత వరకు నాకు పూజకి అది నేను పెట్టి దేవుడికి తండ్రి ఏమి లేకపోయినా కూడా ఉదకం నీళ్ళు ఇచ్చి నీకు ఇవి ఇస్తున్నాను తండ్రి అని అనేసి వదిలేసినా కూడా ఆయన తీసుకుంటాడనమాట. మన మనసే ఆయనకి, మన మనసునే మందిరంగా చేస్తే అక్కడ వచ్చి కూర్చుంటారు అంతవరకే ఆయన. అదే కావాలి, నిర్మలమైన మనసు, భక్తి, శ్రద్ధ అదే కావాలి. వీళ్ళు ఒక టెంకాయ కొట్టినారా, రెండు టెంకాయలు కొట్టినారా అని కూడా చూడ్డు, మంచి పరమాన్నం వండినారా, స్వీట్గా ఉందా, చప్పగుందా అని కూడా చూడ్డు భగవంతుడు నాకు తెలిసినంత వరకు. మీరేమంటారు? నా మాటతో ఏకీభవిస్తారా లేదా? మళ్ళీ మనసు ఒక్కటే చాలు కదా భారతి, మళ్ళీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అనని అనుకోకండి. మనకి సమకూరినంత వరకు కొద్దో గొప్ప చేసుకోవాలి కదా, అలాగనమాట. లేని వాటికి ఆర్భాటాలకి పోకుండా ఉన్న దాంట్లోనే చేసుకోవాలి అనని నేను చెప్పేది అదే అనమాట ఆ పాయింట్. నేను పొద్దున్నే పొద్దున్నే ఏదైనా కానీ అలాంటి మంచిగా ఏదైనా విశిష్టమైన రోజులుంటే పరమాత్మ నువ్వే తండ్రి అని నిండు మనసుతో రెండు చేతులు ఎత్తి పైకి నమస్కారం చేసుకున్న తర్వాత మనకి సాధ్యపడని ఒక టైం అనేది ఉంటుంది కదా, ఆ టైం లోపల కాలేదని చాలా కంగారు ఉంటుంది ఆడవాళ్ళకైతే మాత్రము. ఒక పక్క వంట, ఒక పక్క పూజ, ఒక పక్క ఇంట్లో వాళ్ళు బయటికి పోతే వాళ్ళకి కావాల్సినవి, ఇవన్నీ కొన్ని కొన్ని చాలాగా అట్లాంటి విశిష్టమైన రోజులు కానీ ఒక మంచి ఇది ఉన్న రోజులు ఇంకా కొంచెం క్రిటికల్గా అనిపిస్తుంటుంది. వాటిని అన్నీ తట్టుకొని చేసుకోవాలా అంటే కొంచెం ఓర్పు నేర్పు చాలా అవసరమవుతుంది. కానీ అట్లప్పుడు మనసుని కొంచెం దిట్టంగా చేసుకోవాలని మనం ఎంత ప్రిపేర్డ్గా ఉన్నా ఆ రోజే పరీక్షకి కొన్ని ఎదురవుతుంటాయి అన్నమాట. నిజంగా అంటే కూడా వాటిని కూడా తట్టుకోవాలన్నమాట. నేను పొద్దున్నే నమస్కారం చేసుకున్నాను, అర్ఘ్యం ఇచ్చేసినాను కాబట్టి ఇది కొంచెం ఒక 9, 9:30 ఆ లోపు, 8 లోపలే చేసుకోవడానికి చూడండి. అంటే సాధ్యమైనంత అర్లీ మార్నింగే చేసేసుకుంటారు. ఆ రోజు సహజంగా ఎండ ఎక్కువ ఉంటుందండి, గమనించినారో లేదో. ఇది ఏమో 11 ఆ టైము అనని అన్నట్టు ఉందన్నమాట. పర్లేదు, మన మన వెసులుబాటును బట్టి మనం చేసుకోవాలి అంతే. ఆ సూర్యభగవానుని మూర్తిని నా గంధంతో అలాగ తమలపాకులోన డ్రా చేసినాను అనమాట. డ్రా చేసి అక్షింతలు వేసి స్వామిది 12 నామాలు చదువుకొని, ఆదిత్య హృదయము, సూర్యాష్టకము చదువుకొని టెంకాయ కొట్టి, అంటే మనం సూర్యుని ఇదిలో ఉన్నాము ఆ వెలుగులోనా అని అందుకు బయట కూర్చొని అలాగ చేసినాను అనమాట. ఏదో అండి, ఎవరెవరు వాళ్ళ తృప్తి కోసం అంతేగాని మళ్ళీ హంగులు ఆర్భాటాలు మాత్రం నాకైతే పోను, నాకు రాకూడదు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు అని అనుకుంటున్నాను. ఇప్పుడు పూజలు అంటేనే హైరానా, ఆర్భాటము, హంగు, హడావుడి అనమాట. అలాగే ఏమీ ఉండదు నా పూజల్లో మాత్రం. నేనైతే ఇంకా చాలా చేసుకుంటాను విశిష్టంగా, అంటే సంకష్టహర చతుర్థి కానీ ఇలాగ చేసుకుంటుంటాను, నా వరకే నేను చేసుకుంటుంటాను. ఇదండి రథసప్తమి వీడియో. నాకు తోచినంత వరకు నాకు నచ్చినట్టు ఇలాగ చేసేసుకున్నాను అనమాట పూజ. మీరు చూడాలనుకుంటే ఆ సూర్యదేవాలయం టెంపుల్ ఎలాగుంది అనేసి టెంపుల్ గురించి బాగా నీట్గా చెప్పేసినాను.
మా బాబుతోటి ద్వాదశార్య సూర్య స్తుతి అని అనేసి సాంబుడు అనే అతనికి, అంటే శ్రీకృష్ణ భగవానుని కొడుకు సాంబుడికి కుష్ఠరోగం వచ్చింటే ద్వాదశార్య సూర్యస్తుతి అలాగ స్తుతించినాడనమాట. పైనుంచి సూర్యుడే ప్రసాదించినాడంట ఆ శ్లోకాలు. వాటిని చెప్పినాడనమాట ఆ వీడియోలోన. మీరు వీలైతే ఆ వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఓకేనండి. మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much for watching this video. అందరికీ నమస్తే. జై శ్రీరామ్.